అలుగు కట్టినాం, ఒడ్లు తెగుతాయనే ఇట్లా అలుగు కట్టినాం. ఈ అలుగు ఇసిపెట్టింది, పెద్ద ఒడ్డు. ఇగో ఇంత దూరం పడ్డది గండి. ఒడ్డు పెద్ద ఒడ్డు, మీద గింత ఖరాబయింది వరి, ఈ కింద ఇంత ఖరాబయింది. తెల్లరైనాయి చేనులన్నీ, మొత్తం తెల్లరైనాయి. ఇంతగానం తెగింది ఒడ్డు. ఇంత పెద్ద అలుగు కట్టినాక కూడా ఇంట్లో పట్టలే నీళ్ళు. ఇంట్లో పట్టక ఇక్కడ తెగింది. నీళ్ళ సప్పుడు చూడు ఎట్లా వస్తుంది. ఒడ్లు మొత్తం తెగినాయి, వరి చేనులు అన్నీ ఖరాబ్ అయినాయి. ఈ ఒడ్డు ఈడ తెగింది. మడి మడికి మొత్తం తెగుడే. ఈడ గింత ఖరాబ్ అయింది, ఆడ గంత ఖరాబ్ అయింది. ఒడ్లన్నీ తెగినాయి పొట్టు పొట్టు.
ఇదేం వాననో ఏమో, గోసనే ఉంది మాకు. రైతులకు ఇది వాన వల్ల గోసనే.
వరి చేనులు మొత్తం నష్టం అయిపోయినాయి సార్.
ఈ వానల వల్ల రైతులు ఎంత నష్టపోతున్నారో ఏమో.
అక్కడ మా ఆన్లకు వేరేటోళ్ళది తెగింది ఒడ్డు. అది తెగింది, ఇది తెగింది.
డాడీ.
నిన్నటి వానలకు ఇగో మొత్తం తెగింది మా మడి.
హలో.
ఆయనకు
డాడీ.
మొత్తం చూపి ఎట్లా తెగిందో. కోస్తానికి వచ్చింది మొత్తం, ఇగో ఇట్లా తెగింది ఒడ్డు, ఇట్లా వన్నది. ఏం చేస్తుందో ఏమో, ఈ వానలు ఎందుకు వస్తున్నాయో ఏమో తెలుస్తలేదు. మొత్తం కరువైంది మా వరి. ఇట్లుండే వరి మొత్తం పన్నది. ఇగో ఒడ్డు తెగింది, పెద్ద ఒడ్డు, ఇగో గింత దొడ్డు ఒడ్డు మొత్తం తెగింది. ఇగో వానలు గింత పెద్ద ఒడ్డు తెగింది. ఇదంతా కరువైంది వరి. ఇగో గిట్ల ఉండే వరి గొలుసులు మొత్తం కరువైంది.
ఇది కోస్తానికి వచ్చింది వరి. ఇప్పుడు ఎప్పుడు గింతగానం రిండింది బాయి. ఈ వానలకు పుల్లు రిండింది మా బాయి. బాయి రిండి ఇగో ఈ నంగలు తెగిపోతున్నాయి మడ్లకు. ఈ వరేమో కోస్తానికి వచ్చింది. ఇక గిన్ని నీళ్ళు పోతుంటే ఎన్నాళ్ళు కోసుడో ఏమో. ఇక బావి కాడ గింతగానం తెగింది వానకు, పెద్ద పొక్క అయింది.
ఇంకెంత ఉన్నాయి మరి?
ఇవందాక ఇళ్ళకై పోయినాయి. ఇది కట్టినాక ఇప్పుడు మట్టట్లకై పోతున్నాయి నీళ్ళు. ఇవందాక మొత్తం నీళ్ళు పోయినాయి ఇళ్ళకై. ఇదంతా తెగింది వానకి.